కార్మికుల ఐక్యత, పెయింటర్స్ ఐక్యత, పెయింటర్స్ ఐక్యత. కార్మిక సోదరులందరికీ కూడా ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, మేడే ఇది ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు చాలా ఆనందంగా అనేక డిమాండ్లకు సంబంధించినటువంటి అంశాలని క్రోడీకరించుకొని చేసే ఓ పండుగ. ఏదో రకరకాల దినాలను ఉంటాయి, ఆ దినాలు లాంటిది ఈ దినం కాదు. ఎందుకంటే ఇది మేడే అనే దానికి, కార్మిక దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు పూర్వం ప్రపంచంలో పనికి పోతే ఎప్పుడు వస్తుందో తెలియదు. యజమాని పంపినప్పుడే ఇంటికి రావాలి, ఆయన ఇచ్చిందే తీసుకోవాలి. అంటే శ్రమ దోపిడీ, ఆర్థిక దోపిడీ ఉన్నప్పుడు అమెరికాలో మనం ఏదైతే అగ్రరాజ్యం అని ఈరోజు చెప్పుకుంటున్నామో, పెట్టుబడిదారు రాజ్యం అని చెప్పుకుంటున్నామో, అక్కడ కార్మికులు ఈ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడి మే ఒకటో తారీఖు అనేక కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో పోలీసులకి కార్మికులకు జరిగిన సంఘర్షణలో అనేక మంది కార్మికులు అమరవీరులు, అందుకని మనం ఈ జెండాకు దండం పెట్టుకుంది, వాళ్ళు బలిదానాలు చేశారు. వారి బలిదానాల కారణంగా తర్వాత ఓ చట్టం వచ్చింది, కార్మికులు అనేవాళ్ళు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయకూడదు, ఎనిమిది గంటలకు కూడా ఎంత వేతనం ఇవ్వాలి, ఏ పనికి ఎంత వేతనం ఇవ్వాలనే డిమాండ్స్ వచ్చినాయి ఆ రోజుల్లో. వాటిని అన్నింటిని సాధించుకొని కార్మికులకి ఆ శ్రమకు తగ్గ వేతనము, శ్రమ దోపిడీ నుంచి కాపాడుకోవడానికి పుట్టిందే మేడే. అయితే ఆ మేడేని ఈనాడు భారత పాలకులు ప్రపంచవ్యాప్తంగా కూడా పని దినాలని మళ్ళీ విచ్ఛిన్నం చేశారు. ఒకప్పుడు ఎనిమిది గంటలకి మధ్యలో గంట సేపు భోజనానికి విరామం ఇచ్చినటువంటి సందర్భము ఇప్పుడు పన్నెండు నుంచి పదిహేను గంటలు పని చేయాలనే చట్టాలు కూడా తీసుకొచ్చారు. అంటే వేతనం మాత్రం ఎనిమిది గంటలకు సంబంధించినటువంటి శాలరీనే ఇస్తారు, పని మాత్రం ఆయా కంపెనీలని ఇష్టానుసారం బట్టి పన్నెండు గంటల పదిహేను గంటల చేసుకోవాల్సింది. ఇంకా కార్మికులు రకరకాల చట్టాలు, రకరకాల డిమాండ్స్ అడుగుతున్నారని చెప్పి కార్మికుల పొట్టను కొట్టేదానికి నెక్స్ట్ అవుట్ సోర్సింగ్ అని, టీం వర్క్ అని కార్పొరేట్ సంస్థలు రకరకాల విన్యాసాలు వేస్తూ శ్రమదోపిడికి గురవుతున్నది. అది అది సంఘటిత రంగంలో జరుగుతున్నటువంటి శ్రమదోపిడి. ఇక అసంఘ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి టాపీ మేస్త్రులు, భవన నిర్మాణ కార్మికులు, పెయింటర్స్ జరిగే దోపిడీ అంతా ఇంత కాదు. ఓ పని ఉండదు, మనం పని కోసం అడ్డం మీదకి వస్తాం, ఆ రోజు పని దొరికితే చాలనుకుంటాం. ఓ వారం రోజుల నుంచి వర్షం పడి పని దొరకకుండా ఆ రోజు దొరికిందనుకో, మన అవసరాన్ని వాడుకొని తను తను చెప్పిందే మనకు పెయింటింగ్ ఇవ్వాల్సి, అదే కూలి ఇవ్వాల్సిన స్థితి కూడా ఈరోజు ఈ రాష్ట్రాల్లో ఉన్నది. వీటికి తోడు ఎప్పుడు పని దొరుకుద్దో దొరకదో తెలియని పరిస్థితుల్లో మన రాష్ట్రంలోకి ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చినటువంటి కార్మికులతోటి స్థానిక కార్మికులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. సపోజ్ మనం ఒక వెయ్యి రూపాయలకి పనికి పోతాం అనుకున్నట్టు వాడు ఐదు వందలకి ఆరు వందలకు వస్తుంది. దానికి ఒక యజమాని ఏం చేస్తాడు, ఐదు వందలకు వచ్చిన ఆయన తీసుకుని పోతాడు. సో అక్కడ మనం కూడా ఈ అసంఘటిత కార్మిక రంగం కార్మిక రంగం ప్రభుత్వాలపై పోరాడాల్సిన అవసరం ఉన్నది. ప్రతి కార్మికుడికి నెలకి కనీసం పని దినాలను ఇవ్వాలనే డిమాండ్ తోటి పోరాటం చేయాల్సింది. ఎందుకంటే ప్రతి కుటుంబం కనీస ఆదాయం వచ్చినప్పుడే ఆ కుటుంబం బతకగలుగుతుంది. ఆ కుటుంబం బతకాలంటే ప్రతి కార్మికుడికి నెలలో కనీసం పది దినాలను కల్పించాలి. కల్పించినప్పుడు నువ్వు ఇతర రాష్ట్రాల నుంచి లేబర్ని తెచ్చుకున్నా మనకు అభ్యంతరం లేదు.